యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మన కల్వరి బాబా నా వీడియోస్ అన్నీ డిలీట్ చేయించాడండి. యూట్యూబ్ ఛానళ్ళతో మాట్లాడేసి సతీష్ కుమార్ మీద పెట్టిన వీడియోస్ అన్నీ అతను కౌంటర్ వీడియో పెట్ పెట్టడానికి చేతకాక నా వీడియోస్ అన్నీ డిలీట్ చేయించాడు. కానీ నేను సతీష్ కుమార్ మీద మాట్లాడటం మాత్రము మానుకోవటం లేదు, మాట్లాడాలా అనిపిస్తుంది, అందుకే మాట్లాడుతున్నాను. మన కల్వరి బాబా బుర్రకథలు, సతీష్ కుమారు చెప్పే బుర్రకథలు మీకు తెలుసా? అందము మోసకరమైనది, సౌందర్యము వ్యర్థమైనది అంట. ఆ వీడియో క్లిప్స్ చూడండి.
అస్తమాను అద్దం చూసుకుంటూ ఉంటారు. ఒకరోజు కారులో కూర్చున్నా, రోడ్డు పక్కన ఆపా కారు. ఈ లోపల ఎవడో వచ్చాడు, అద్దం బాగుండేసరికి దువ్వెన తీశాడు, ఓ దువ్వుతున్నాడు. నేను ఇటు పక్క, వాడు అటుపక్క. వాడు ఓ దూవుతా ఉంటే సరే చూద్దామని చెప్పి నేను గ్లాస్ దించేశా. దూతూ ఉంటే సడన్గా వాడికి నా ముఖం కనిపించింది. వాడికి ఏమనిపించింది అంటే, నేను నా తలకాయ దూకుంటూ ఇంకో తలకాయ కనిపిస్తుంది ఏంటి ఇక్కడ? అంతే కదా మరి. ఉన్నారా మన మధ్య ఎప్పుడు చూసినా అందంగా కనిపించాలి, ఎప్పుడు చూసినా ఇతరులకు ఆకర్షణీయంగా కనిపించాలి అని చెప్పి అద్దం ముందే అటు తిరిగి చూస్తారు, ఇటు తిరిగి చూస్తారు, వెనకాల చూస్తారు, ఏమిటో. రెండు, కొంచెం అందంగా ఉంటే, కొంచెం రూపురేఖలు ఉంటే ఈరోజు సమాజంలో ఉన్న అబ్బాయిలు అమ్మాయిలు చేసేటట్టు తెలుసా? చదువు సంధ్యలు ఉండటంలా, ఇంటి పాటలు ఉండి ఇంట్లో పనిచేసేటటువంటి వాతావరణం కనిపించటంలా, తల్లికి తండ్రికి గౌరవం ఇవ్వడం లేదు. కాస్త రూపురేఖలు బాగుంటే చాలు బయటికి వెళ్ళడం, తిరగడం, ఫ్రెండ్షిప్లు అనడం, ప్రేమ అనడం, చదువు సంధ్యలు పక్కన పెట్టడం, తల్లి యొక్క తండ్రి యొక్క ఆలోచనలు ఏమిటి, వాళ్ళ తలంపులు ఏమిటి పట్టించుకోకపోవడం, రోడ్ల మీద చట్టపట్టాలు వేసుకుని తిరగడం, పార్కుల్లో బాయ్ ఫ్రెండ్స్తో గర్ల్ ఫ్రెండ్స్తో గడపడం, ఇది ఈ రోజుల్లో ఉన్న అందాన్ని అధ్వాన్నంగా వాడుకుంటున్నటువంటి యవన.
కానీ సతీష్ కుమారు ఎప్పుడు చూసినా బ్లేజర్ వేయాల్సిందే, ఎప్పుడు చూసినా ముఖానికి రంగు వేయాల్సిందే, తలకు రంగేయాల్సిందే. ఎప్పుడు చూసినా కూడా సతీష్ కుమారు మేకప్ లేకుండా మీకు ఎవరికి కనపడడు. మేకప్ లేకుండా టీవీలో నేచురల్గా మాట్లాడమను. కానీ సతీష్ కుమార్ ఏం చెబుతాడంటే అందము మోసకరమైనది, సౌందర్యము వ్యర్థమైనది అంటాడు. సతీష్ కుమారే సోగ్గాడు, కల్వరి సోగ్గాడు. ఈ కల్వరి సోగ్గాడు అందరికీ చెబుతాడు అందము మోసమైనది, అందము మోసకరమైనది, సౌందర్యము వ్యర్థమైనది అంటాడు.
ఎప్పుడు చూసినా నిత్యము పెండ్లి కొడుకు, రంగురంగుల పూల షర్ట్లు వేస్తాడండి. రంగురంగులు ఉంటాయి, అది ఆ రంగురంగుల పూలు పూలు వేస్తుంటాడు. అందరికేమో మీరు సో మీరు మోసకరమైనది, సౌందర్యము మోసకరమైనది, వ్యర్థమైనదని బోధిస్తాడు. కానీ ఇతను మాత్రము తెల్లగా మేకప్ రుద్దుతాడు ముఖానికి. రోజు మేకప్ కొట్టుకోవటమే, ఎంట్రుకలకు రంగేయటమే, ఎప్పుడు చూడు ఎప్పుడు చూడు సోగ్గాళ్ళలాగా ఉంటాడు. అందరికేమో ఇంకొక రీతిగా బోధిస్తాడు. ఈ కల్వరి బుర్రకథలకు మీరు అలవాటు పడినటువంటి వారల్లారా, కల్వరి బుర్రకథలు కావాలా సత్యవాక్యం కావాలనో మీరే తెలుసుకోండి. ఈ కల్వరి సోగ్గాన్ని మీరు వదిలిపెట్టండి. పరలోకం వెళ్ళాలంటే కల్వరి సోగ్గాన్ని వదిలిపెట్టి సత్యం తెలుసుకోండి. నరకానికి వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. చాలా పెద్ద ద్వారము, ఇరుకు మార్గము. ఇరుకు మార్గం అనేది కొద్దిమంది బయలుదేరతారు, విశాల మార్గంలో అనేకులు బయలుదేరతారు. అది culvary temple కాదు, ఒక సినిమా థియేటర్ అది. ఆ సినిమా థియేటర్లకి సినిమాలకి టికెట్లు తీసుకొని వెళ్ళినట్టు మీ వీళ్ళంతా ప్రజలందరూ వెళ్తుంగానే బయట లాకులేస్తారు, డోర్లకు లాకులేస్తారు, సినిమా అయిపోతుంగానే వదిలేసి వస్తారు. దేవుణ్ణి అలా ఆరాధన చేయటము బైబిల్ ప్రకారము క్రమం అంటారా? మర్యాదగా అది జరుగుతుందంటారా? మీరు ఆలోచన చేయండి. నేను అతన్ని విమర్శించట్లేదు, కాకపోతే అతను అతను చేసేటువంటి అన్ని మాయలు, పిట్టకథలు, కల్వరి వ్యాపారము, కల్వరి కొబ్బరి నూనె డబ్బాలు, కల్వరి బిస్కెట్లు, కల్వరి చాక్లెట్లు, స్త్రీలను పెట్టి బుక్ స్టాల్ అమ్మటము, బైబుల్ని ఆఫర్ పెట్టి అమ్మటము, అది culvary temple కాదండి. దానికి కల్వరి జ్యువెలరీ షాప్ అని గిన పెడితే బాగుంటుంది. ఈ ప్రజలు కూడా వెళ్ళేది ఎందుకంటే సండే రోజు షాపింగ్ చేయటానికి. ఈ సమ్మర్ ఎండాకాలంలో ఇక కల్వరి మజ్జిగ పెడతాడు, పదహైదు రూపాయలు మజ్జిగ, కల్వరి మజ్జిగ. ఏది పెట్టినా కూడా కల్వరి అనే పేరు మీదనే పెడతాడనమాట. అంటే యేసుప్రభువారి శిష్యులు ఇటువంటి వ్యాపారాలు చేయలేదు. యేసుప్రభువారు కూడా ఎప్పుడు ఇటువంటి చేయలేదండి. ఇది తప్పని నేను తెలియచేస్తున్నాను, బైబిల్కి అది విరోధమని తెలియచేస్తున్నాను అంతే. అతను వ్యక్తిగతంగా నాకు అటువంటి అత ఆ వ్యక్తితో సంబంధం లేదు. అతను చేసేదన్నీ, బోధించేదన్నీ అబద్ధాలు. సతీష్ కుమారు ఇంతవరకు పేరేం మార్చుకోలేదు. ఒక వ్యక్తి బాప్తిసం పొంది క్రైస్తవుడైన తర్వాత ఆ వ్యక్తి పేరు మార్చుకోవాలి, కానీ సతీష్ కుమార్ పేరే మార్చుకోలేదు ఇంతవరకు. మీరు ఆలోచన చేయండి అయ్యల్లారా, మిమ్మల్ని సతీష్ కుమార్ భ్రమ పెడుతున్నాడు. మీరు భ్రమలో నుంచి బయటపడాలని మీ అందరికీ తెలియచేస్తున్నాను. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.